Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. విమర్శించిన నోరే ఇప్పుడు బాబుకి జై అంటుంది. సో ఏదైతే chandrababu Naidu గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారో ఆ సమయంలో ఎంతో మంది ఎన్ని రకాలుగా బాబును విమర్శించడం జరిగింది. సో అదే బాబు గారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా జై కొడుతున్నారు. దీనికి అనేక రకాలైన కారణాలు ఉండి ఉండవచ్చు. సో ఒకప్పుడు అధికారంలో ఉన్నవారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటాం, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నవారు ఇప్పుడు అధికార పక్షంలో ఉంటాం. సో ఇవన్నీ కూడా కారణాలు అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు brs గా అవతరించింది అనుకోండి. మరి ఈ పార్టీలోని ఏ ఒక్క నాయకుడు కూడా chandrababu Naidu గారి గురించి పాజిటివ్ గా మాట్లాడరు, మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ గా మాట్లాడతారు. ముఖ్యంగా ఆ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారు, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సాన్నిహిత్యం ఉంది. సో ఈ క్రమంలో అధినేత ఏ నిర్ణయంలో ఉంటారో లేకపోతే ఏ విధానంలో ఉంటారో ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. సో ఇది కామన్. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతో పాజిటివ్ గా కేసీఆర్ గారు కావచ్చు, Harish Rao గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అందరూ మాట్లాడుతూనే ఉంటారు. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి ముందు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందే కేసీఆర్ గారు ఒకనొక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తే ఏమన్నారంటే, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు అన్నారు. మీకు దీని గురించి ఆల్రెడీ చెప్పాను, ఎందుకంటే నేను రెండు సంవత్సరాల క్రితమే చెప్పాను ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారడం పక్కా అని కూడా. సో ఈ క్రమంలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకున్నంత నాలెడ్జ్ కేసీఆర్ గారికి లేదంటారా, కానీ అంత పాజిటివ్నెస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది అని చెప్పి చెప్పే ప్రయత్నం ఇక్కడ. సో ఇంతవరకు ఓకే. ఇప్పుడు సడన్ గా chandrababu Naidu గారు సూపర్ అని చెప్పేసి అన్నారు. అఫ్ కోర్స్ అది చేసిన పనులను బట్టి కావచ్చు. ఏదైతే chandrababu Naidu గారు అధికారం చేపట్టిన తర్వాత, ఆయన అధికారం రాగానే ఏదైతే పెన్షన్స్ కి సంబంధించిన అంశం, అఫ్ కోర్స్ మెగా డిఎస్సి ఇవన్నీ ఉన్నాయనుకోండి, ప్రధానంగా పెన్షన్లకు సంబంధించి ఏదైతే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తానన్నారో ఎక్కిన మొదటి రోజే దానిపైన సంతకం పెట్టడం అనేది కూడా హర్షించదగ్గ అంశం అని చెప్పేసి దానిపైన ప్రశంసలు కురిపించింది ఎవరో కాదు, తెలంగాణలోని మాజీ మంత్రి అయినటువంటి Harish Rao గారు. సో Harish Rao గారు అంటే ఒక విధంగా చెప్పాలి అంటే టీఆర్ఎస్ పార్టీలో లేదా ఇప్పుడు brs పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న ఆయన. సో అటువంటి ఆయన ప్రశంసలు కురిపించారు. అట్ the same time అది కూడా ఏ విధంగా అంటే ట్విట్టర్ వేదికగా. సో ఆ ట్విట్టర్ లో ఆయన పేర్కొన్నారు. సో అదే ట్విట్టర్ వేదికగా ఇక్కడ chandrababu Naidu గారిని పొగుడుతూ అక్కడ ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy గారిని విమర్శించే ప్రయత్నం అయితే చేశారు. సో ఏ విధంగా అంటే ఆ మరి ఏదైతే revanth reddy గారు అధికారంలోకి వచ్చిన నూట తొంభై రోజులైనా కానీ ఇప్పటి వరకు అక్కడ ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నారో వాటిని మాత్రం అమలు చేసే దిశగా ఎక్కడ పయనించలేదు ఆ ప్రభుత్వం అని చెప్పేసి. సో chandrababu Naidu గారు ఎక్కిన మొదట్లోనే ఈ విధంగా చెప్పారు అని చెప్పేసి, అంటే ఏ విధంగా చేశారని చెప్పేసి chandrababu Naidu గారికి జై కొట్టినట్లుగా మనం అనుకోవాల్సి ఉంది. సో అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, ఎప్పుడైతే chandrababu నాయుడు గారు విమర్శించినప్పుడు, సో ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, ఏం చెప్పారు? ఆ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు అది అక్కడేదో జరుగుతూ ఉంటే ఇక్కడ ఎందుకు అడావుడి మీకు అని చెప్పేసి ఆ సమయంలో అన్నారు. సో chandrababu నాయుడు గారు అరెస్టు సమయంలో ఏదైతే హైదరాబాద్ లో కొంతమంది chandrababu నాయుడు గారి అభిమానులు అక్కడ ధర్నాలు రాస్తారోకోలు చేస్తా ఉంటే మీకు ఇక్కడే సంబంధం, ఇక్కడెందుకు చేస్తున్నారని చెప్పేసి అన్నారు. దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఎన్నికల్లో పడింది. సో revanth reddy గారు అనూహ్యంగా గెలవడానికి కూడా ఇది ఒక కారణం. సో ఆ సమయంలో కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారినాయి. సో అంటే ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఆ విధంగా మాట్లాడిన తరుణంలో ఇప్పుడు అదే పార్టీకి సంబంధించిన నేతలు అప్పుడు వాళ్ళు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. సో ఆ సమయంలో tdp పరిస్థితి ఇక్కడ ప్రతిపక్షంలో ఉంది. సో ఇప్పుడు ఏదైతే వీళ్ళు ప్రశంసలు కురిపిస్తున్నారో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. At the same time Telugu Desam party ఇక్కడ కూటమితో అధికారంలో ఉంది. చూసారా? సో అధికారంలో ఉన్నప్పుడేమో ఇక్కడ chandrababu నాయుడు గారి గురించి కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకుల గురించి కానీ తక్కువగా మాట్లాడారు. ఇప్పుడు ఏదైతే వారు ప్రతిపక్షంలోకి వచ్చేసారో అట్ the same time ఇక్కడ వీరు అధికారంలో ఉన్నారు. సో ఇప్పుడు అంటే కొన్ని మంచి కూడా మంచి కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే chandrababu నాయుడు గారు రాగానే ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి డన్, ఓకే చాలా బాగా చేశారని చెప్పేసి. కాకపోతే వీరు అంతకుముందు విమర్శించారు కాబట్టి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు వీరు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షం కూడా లేదు ఈ తరుణంలో ఇక మనం ఎంత సపోర్ట్ చేసినా ఉపయోగం లేదు అనుకున్నారేమో కానీ మొత్తానికి ఓ విధంగా స్వరం మార్చినట్లుగా అనుకోవచ్చు. సో ఇక్కడ అల్టిమేట్ గా జరుగుతుంది ఏంటి? ప్రజలకు మంచి జరుగుతుంది, అది ఇంపార్టెంట్ మనం. సో ఏ రాజకీయ పార్టీ పొగిడినా, ఎవరు ప్రశంసించినా ప్రశంసించకపోయినా, ఇప్పుడు ఎవరో తెలంగాణ రాజకీయ పార్టీ నాయకులు ఎవరో ప్రశంసిస్తారని కాదు కదా chandrababu గారు చేస్తుంది. ఆయన ప్రజలను దృష్టిలో పెట్టుకున్నారు. సో గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు పాలనకి డిఫరెన్స్ చూపించాలనుకున్నారు, ఎందుకంటే ప్రజలు బలంగా గెలిపించారు కాబట్టి. సో గతంలో chandrababu నాయుడు వేరు, ఇప్పుడు chandrababu నాయుడు వేరు అన్నట్లుగా కూడా ఆయన విధానం ఉంది. ఆయన ఒకప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ అంటే చాలా దూరంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వెల్ఫేర్ కి స్కీమ్స్ తో పాటుగా డెవలప్మెంట్ రెండు కూడా నడిపించాలి అనే ఉద్దేశం. ఆయన మామూలుగా ప్రధానంగా ఫోకస్ చేసేది ఇప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంటే. సో ఇప్పుడు ఆ డెవలప్మెంట్ తో పాటు వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అనే ఉద్దేశం పైనే ఈ విధంగా నేను ఆ ఐదు స్కీమ్స్ కి సంబంధించి కూడా నిన్న ఒక వీడియో చేశాను. ఆయన ఐదు ఎందుకు చేశారు? ఒక రెండేమో వెల్ఫేర్ స్కీమ్స్ కి సంబంధించి, రెండేమో డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించి, ఐదోది వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది వెల్ఫేర్ స్కీమ్ కిందకి రాదు, డెవలప్మెంట్ స్కీమ్ కింద రాదు, కానీ అది ప్రజలు ఇబ్బంది పెట్టే స్కీమ్ కాబట్టి దాని నుంచి విముక్తి చేశారు. సో ఈ విధంగా ఆయన ఒక పక్కా ప్రణాళికతో ఐదు సంతకాలు చేశారు అని చెప్పేసి నేను వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పుడు chandrababu నాయుడు గారి అనుభవం, ఆయన చాతుర్యత, ఆయన చాకచక్యం అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చాలా అవసరం. సో ఇప్పుడు ఏదైతే ఆయన్ని పొగిడారో వాళ్ళందరూ కూడా అదే విధంగా మిగతా రాష్ట్ర వాళ్ళ వారు కూడా పొగిడితే, పొగడాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా పనులు జరగాలి ఇక్కడ. సో ఇప్పుడు పోలవరంకి సంబంధించి దీనికి ముందు వీడియోలో చెప్పాను. సో అలాగే రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలు, మరి కొంతమంది పెట్టుబడిదారులు, అలాగే యాభై వేల కోట్లు పెట్టుబడి రాబోతుంది అని చెప్పేసి కూడా ఒకటి చెప్పాను, నేను వీడియో చేశాను. సో అలా పెట్టుబడిదారులు రావడం, నిరుద్యోగ యువతకు ఉపాధి లభించడం, వాళ్ళ తలసరి ఆదాయం పెరగడం, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా అమరావతి రాజధాని, ఈ అమరావతి రాజధానికి సంబంధించిన కార్యక్రమాలు మీరు ఆల్రెడీ చూశారు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిపోయిందో, మారిపోయిన వెంటనే అమరావతిలో పనులన్నీ కూడా చకచకా సరిపోతూనే ఉన్నాయి. మా రిపోర్టర్ కూడా మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా అందించారు, అది వీడియో కూడా వేశాం. సో ఏ విధంగా జేసీబీలు ఇవన్నీ కూడా వచ్చేసి ఆ మొళ్ళ కంపలో చెత్త చెదారం అన్ని క్లీన్ చేసే ప్రక్రియ, ఇక అమరావతిని మంచి మెరుగైన సిటీగా తయారు చేసే ప్రక్రియలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా పోతే ఒక పక్కన రాజధాని, మరో పక్కన పోలవరం, మరో ప్రక్కన పెట్టుబడిదారులు, సో పక్కన వెల్ఫేర్ స్కీమ్స్, పేదలకు సంబంధించిన అంశాలు, సో ఇదంతా కూడా ప్రజలకి చాలా అవసరమైనవి. సో ఇప్పుడు అదే Harish Rao గారు ఏదైతే ట్విట్టర్ వేదికగా chandrababu నాయుడు గారి పైన ప్రశంసలు కురిపించారో ఇది ఒక సెన్సేషన్ గా మారింది. సో ఒకప్పుడు తిట్టిన వారే ఇవాళ పొగుడుతున్నారు అంటే ఆ పని చేసింది, ఆ స్థాయికి తీసుకొచ్చింది ఎవరు అంటే chandrababu నాయుడు గారు. సో chandrababu నాయుడు గారనే కాదు, ఎవరు చేసినా కానీ ఖచ్చితంగా ప్రశంసిస్తారు మంచి జరిగింది. ఇంతకాలం ఎందుకు ప్రశంసించలేదంటే అధికారంలో లేరు, ఆ చేసే అవకాశం రాలేదు. సో ఇప్పుడు కేసీఆర్ గారు లేదా brs పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఈ నాయకులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ప్రశంసిస్తున్నారంటే మంచిదే. పైగా కొన్ని వార్తలు వస్తున్నాయి, ఏదైతే తెలుగుదేశం పార్టీ మళ్ళీ తెలంగాణలో కొంచెం యాక్టివ్ చేపిద్దాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేపిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకవేళ అవేమైనా కారణాలు ఉన్నాయి, అది కూడా ఆలోచించవలసిన అంశం ఉంది. tdp ఇక్కడ రూలింగ్ లో ఉంది కాబట్టి కొంత ఎంతో కొంత దాని ప్రభావం ఆ హైదరాబాద్ లో కూడా ఉంటది. ఈ క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక పోటీ చేస్తే మరలా ఏమైనా పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారా? ఒకవేళ అందు గురించే ఈ విధంగా ఇప్పుడు ఏమైనా సరే సాఫ్ట్ గా మాట్లాడుతున్నారు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఇవన్నీ జరుగుతాయి అంటారా? సో అసలు నిజంగానే chandrababu నాయుడు గారి ఆలోచన అక్కడ ఉందా? ఉంటే నిజంగానే పొత్తు పెట్టుకునే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఆపోజిట్ లో ఉంది revanth reddy గారు. revanth reddy గారు అంటే chandrababu నాయుడు గారు శిష్యుడే, ఇక అది మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. సో ఎటువంటి ఈక్వేషన్స్ ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయో ఏంటో తెలియలేదు. కానీ మొత్తం మీద అయితే మాత్రం Harish Rao గారు ఇక్కడ chandrababu నాయుడు గారిని పొగిడింది మాత్రం ఒక సంచలనమైన వార్తలాగా ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఇంకెంతమంది ఆ విధంగా పొగిడే అవకాశాలు ఉన్నాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chandrababu నాయుడు గారిపై ప్రశంసలు విల్లువ కురిపిస్తున్న Harish Rao అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.